ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరదేవతాయై నమో నమః. ధర్మో రక్షతి రక్షితః. ఈ యొక్క మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మన యొక్క ఆచార ధర్మాలని కాపాడేటటువంటి ప్రేక్షక భక్తులందరూ కూడా ధర్మాన్ని కాపాడండి, మన యొక్క సనాతన ధర్మ ఆచారాలని సాంప్రదాయాలని కాపాడితే మన దేశం ఇంకా సుభిక్షంగా అన్ని దేశాలకి కొంచెం డిఫరెంట్గా ఉండేటటువంటి పరిస్థితి మనందరి చేతుల్లో ఉంది. అట్లాగే ముఖ్యంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి పర్యంతం మీనరాశి వరకు మరి కొన్ని గ్రహాలు మనకి మార్చి ముప్పయో తేదీ నుండి వాటి యొక్క గమనాన్ని మార్చుకొని ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారినాయి. కాబట్టి మరి ఆ యొక్క రాశులు మరియు గ్రహాలు నక్షత్రాల ప్రభావంతో మన యొక్క జీవితాలు మనకి కలిగేటటువంటి శుభ అశుభ పరిమాణ పరిణామాలన్నీ కూడా మనకి వర్తిస్తాయి. కాబట్టి మరి ఈ మేషరాశి నుంచి మిగతా మీనరాశి వరకు ఏ విధంగా ఉంటాయి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయంలోకి వస్తే కనుక మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలోకి ముఖ్యంగా మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలలో ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుండి మే పద్నాలుగో తేదీ ఈ నెల రోజులు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించి మూడు నక్షత్రాలు, కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో తన యొక్క సంచారాన్ని గడుపుతూ మిగతా గ్రహాలు ముఖ్యంగా మేషరాశి నుంచి వృషభంలో ఉన్నటువంటి గురుడు చతుర్థంలోకి మొన్న మొన్ననే నీచస్థితిలోకి కుజగ్రహ సంచారం ప్రవేశించి తన యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అట్లాగే శని, రాహువులు. వీరిలో బుధుడు ఏడో తారీఖు అంటే ఈ నెల ఏప్రిల్ ఏడవ తేదీన వక్రగతి నుండి రుజుమార్గంలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని నడుపుతూ ఉంటాడు. అట్లాగే ఉచ్చస్థితిలో ఉండి వక్రించినటువంటి శుక్రుడు ఏప్రిల్ పదమూడవ తేదీ తర్వాత మరలా తన యొక్క రుజుమార్గంలో, అంటే వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఈ యొక్క బుధుడు, శుక్రుడు, ఈ శని రాహువులతో కలిసి ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పరిణామాలు ఈ రాసులు వారు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి రవి దగ్గర నుంచి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి వాటి యొక్క చారల ద్వారా, అంటే వాటి యొక్క గమనాల ద్వారా ప్రతి రాశిని ప్రభావితం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ నెల రోజులు రవి యొక్క పన్నెండో స్థానంలో స్థితి వలన ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి చికాకులు, సమస్యలు, తల తిరుగుట, వడదెబ్బలు కొట్టేటటువంటి అవకాశము, వృధా ప్రయాణాల వలన కొంత సౌఖ్యహీనత కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే తండ్రితో కాస్త మాట పట్టింపులు కలిగే అవకాశం ఉంటుంది. గృహంలో అనుకోని విధంగా కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే వృషభ రాశి వారి యొక్క వారికి ముఖ్యంగా విద్యార్థులకి చదివింది గుర్తుండకపోవటం, ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి వీరికి. కాబట్టి సూర్యగ్రహ ఆరాధన చాలా విశేషప్రదమైనటువంటిది. ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఒక అరవై సార్లైనా సరే లేదా ఆరు వందల సార్లైనా లోపల స్మరించుకొని ఆ తర్వాత ఎగ్జామ్స్ రాసుకోండి విద్యార్థులు. ఎందుకంటే సూర్యుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, చాలా గొప్ప విషయం. వీరు గనక సూర్యారాధన లోపల మనసులో స్మరించుకొని వెళితే మీరు అనుకున్న దానికన్నా ఇంకా జ్ఞానం వృద్ధి చెంది ఆ సూర్యుడి యొక్క కిరణాలు మిమ్మల్ని స్పృశించి చక్కటి ఆరోగ్యంతో పాటుగా ఉన్నతమైనటువంటి విద్యా ప్రదానాన్ని కూడా సూర్యభగవానుడు చేస్తాడు. ముఖ్యంగా ప్రయాణాల యందు కొంత జాగ్రత్త వహించండి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అది దైవపరమైనటువంటి విషయాల యందు ప్రయాణం చేయొచ్చు. లేదా ఉద్యోగరీత్యా వీరికి అనవసరమైనటువంటి తిరుగుళ్ళు ఎక్కువయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా కుజుడు మూడో స్థానంలో ఉండటం ద్వారా అన్నదమ్ముల మధ్య అది వరకు ఉన్నటువంటి గొడవలు ఏమైనా ఉంటే అవి కొంచెం కొంచెంగా వీరి గృహంలో కొన్ని సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. కానీ అంతగా పెద్దగా ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వీరి మీద ఉండదు కాబట్టి కొంత సౌమ్యంగా అనుకూలంగా గృహ వాతావరణం ఉండే అవకాశమే కనిపిస్తోంది. ముఖ్యంగా లాభంలో ఉన్నటువంటి శని, రాహు, బుధ, శుక్రుల వలన ఉద్యోగంలో ప్రమోషన్స్ కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరు పెట్టినటువంటి షేర్స్ కానీ, వృత్తిరీత్యా ఏదైనా ఆదాయ వనరులు కానీ కలిసొచ్చే అవకాశాలు, ధనపరంగా చక్కటి వృద్ధి వారికి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే బుధగ్రహం నీచ స్థితిలో ఉండి శుక్రుడితో కలిసి ఉండటం ద్వారా ఈ నెల మే ఏప్రిల్ పద్నాలుగు తర్వాత మాత్రమే ఇలాంటి అవకాశాలు ధనపరంగా వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏదైనా వీరు మాట్లాడే మాట ఒక్కోసారి నోరు దొర్లటం ద్వారా, తొందరపడి మాట్లాడడం ద్వారా ఆలోచన లేకుండా అవి ఇంట్లో సమస్యలు లేదా వృత్తిపరంగా సమస్యలు, భార్య అంటే కలత్రపరంగా భార్యాభర్తల మధ్య అనుకోని గొడవలు కలిగే అవకాశం ఉంటుంది. సంతోషంగా ఉంటారు ఉండటానికి ఉన్నట్టుండి సమస్యలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. శని శుక్రుల యొక్క సంబంధము అంత మంచిది కాబట్టి కాదు కాబట్టి వీరు సుందరాకాండ పారాయణ రోజుకి ఒకసారికైనా సరే ఈ నెలల్లో వినండి. ముఖ్యంగా సూర్యగ్రహ పరి ప్రధానంగా ఆలోచించి సూర్యుడికి సంబంధించినటువంటి రాములు వారికి అష్టోత్తర పూజ చేసుకోండి. అట్లాగే బుధ శుక్రులు ఉండటం వల్ల సినీ పరిశ్రమ వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు కూడా అనుకోని సంపద వచ్చిపడే అవకాశం ఉంటుంది. లేదా ఒక్కొక్కసారి వీరు సంపాదించినటువంటి ధనాన్ని గవర్నమెంట్ వాళ్ళు తీసేసుకునే పరిస్థితి ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఇదన్నీ కూడా వారి యొక్క జన్మతః పుట్టినటువంటి అనుసారము ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి ఈ గ్రహాలు నిర్ణయిస్తాయి. ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ప్రేమికులకి అనుకోని సమయంలో అనుకోని విధంగా అకస్మాత్తుగా ఏదైనా కొన్ని సమస్యలు కలిగి వాళ్ళ మధ్య ఎడబాటు కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. దానికి కారణం మాత్రం తెలియదు. వీరి యొక్క జ్ఞానం మందగించే పరిస్థితి కలుగుతోంది. కాబట్టి ఆ జ్ఞానానికి ప్రతీక అయినటువంటి గణపతి ఆరాధన ద్వారా వీరు మందబుద్ధి లేకుండా మర్చిపోకుండా కాస్త జ్ఞానాన్ని పెంచుకునేటటువంటి ఆ యొక్క గణపతి నామాలని స్మరించడం చాలా మంచిది. ఓం గం గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా, లోపల స్మరించడం ద్వారా వీరికి కాస్త మేధస్సు ఏకాగ్రత కలిగి వారు రాసేటటువంటి ఎగ్జామ్స్లో చక్కగా సఫలీకృతం అవుతారు. ఓం శ్రీమాత్రే నమః. ఏమైనా గోచార ఫలితాలు కొన్ని అనుకూలతలు ప్రతికూలతలు అనేటటువంటివి మన యొక్క జన్మతః date of birth, time, place ఇవి ఉండి మన జన్మజాతకం నిర్దేశించినటువంటి దానికి కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా జరుగుతాయి. కాబట్టి గోచార ఫలితాలను పడి మనిషి దాన్ని ఏమంటారు, నిర్లిప్తత లేకపోతే నిరుత్సాహం పొందకండి. మన జన్మజాతకాన్ని మాత్రమే దశలు అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తాయి. అవి గోచారంలో ఎప్పుడెప్పుడు ఏ ఏ నక్షత్రాల్లో మారతాయో, ఆ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటికి సంబంధించినవి మాత్రమే కలుగుతాయి తప్ప గోచార ఫలితాలు మన యొక్క నక్షత్రం ఇది, మన యొక్క రాశి ఇది అని అనుకొని వెంటనే ఇప్పుడు చెప్పినటువంటి లాభాలన్నీ మనకు కలుగుతాయి, నష్టాలన్నీ కలుగుతాయని మాత్రం ఎవరూ అనుకోకండి. జన్మతః మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మలు, ఆ యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి గ్రహాలను మనం తెలుసుకొని, దశలు, అంతర్దశలు, విదశలు తెలుసుకొని అప్పుడు మాత్రమే ఆ ఈవెంట్స్ అనేవి ఎప్పుడు జరుగుతాయి అనేది గోచారంలో మనకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాసుల ఫలితాలని జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అన్వయించుకొని మాత్రమే మీరు ఆ ప్రభావాన్ని అనుభవిస్తారని అందరూ తెలుసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః.